ఆకర్షించడమే కాదు, ఆ ప్రాంతానికి ఆర్థికంగా బలాన్నిస్తుంది. ఆహ్లాదం కోసం పర్యాటక ప్రాంతాలకు వచ్చేవారితో ఎన్నో విధాల లాభాలు ఉన్నాయి. ఈ రంగం దేశ ఆర్థిక వ్యవస్థను శాసిస్తుంది. అలాగే ఎందరికో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. నేడు ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
ప్రపంచవ్యాప్తంగా పర్యాటకం ప్రాముఖ్యతను, దాని సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక ప్రభావాన్ని గుర్తిస్తూ 1980లో ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 27న ప్రపంచ పర్యాటక దినోత్సవంగా ప్రకటించింది. భవిష్యత్తు తరాలకు మరింత స్థిరమైన, సమానమైన పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడం ఈ రోజు లక్ష్యం. ఈ సంవత్సరం పర్యాటక ప్రపంచ శాంతి మధ్య అనుసంధానంపై దృష్టి పెడుతోంది. ఈ ఏడాది జార్జియా ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఆర్థిక ప్రగతిలో పర్యాటకం ప్రాధాన్యం అంతకంతకు ఎక్కువవుతోంది. ఈ రంగం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతూ విస్తృతంగా ఉపాధి అవకాశాలను సృష్టిస్తోంది. దేశీయంగా ఆర్థిక కార్యకలాపాల పెరుగుదలకు కీలకమైన విదేశీ మారకద్రవ్య ఆర్జనకు దోహదపడుతోంది. United Nations World Tourism Organization ప్రకారం ప్రపంచ స్థూల జాతీయోత్పత్తిలో 5% వరకు పర్యాటక రంగం నుంచే లభిస్తోంది. పర్యాటకం ఆర్థిక పురోగతి చోదక యంత్రంగా భావించే దేశాల్లో వాటి స్థూల జాతీయోత్పత్తిలో ఈ రంగం వాటా 10% పైగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగాల్లో 6 నుంచి 7% వరకు ఈ రంగం కల్పిస్తోంది. ఆర్థిక వృద్ధికే కాదు, పర్యాటకం శాంతిని పెంపొందించడంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడానికి మన దేశంలోనూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక విధానాలు అమలు చేస్తున్నాయి. పర్యాటకాన్ని వేగంగా వృద్ధి చెందుతున్న పరిశ్రమగా భారత ప్రభుత్వం గుర్తించింది. దీనిని ప్రోత్సహించేందుకు 1982లో జాతీయ పర్యాటక కార్యాచరణ ప్రణాళిక ప్రకటించింది. 1992లో దానిని మెరుగుపరిచి మరో ప్రణాళిక రూపొందించింది. 2002లో జాతీయ పర్యాటక విధానాన్ని ప్రకటించింది. పర్యాటక ప్రాంతాల అభివృద్ధి, ఆయా ప్రాంతాల్లో వసతుల కల్పన, పర్యాటకులను ఆకర్షించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. రైలు, రోడ్లు, వాయు మార్గాల ద్వారా ఆయా ప్రాంతాలకు సందర్శించే వీలు కల్పిస్తున్నారు. దీంతో పాటు ఈ రంగంలో పెట్టుబడులు ఆకర్షిస్తున్నాయి. ప్రపంచ దేశాల్లో భారత్కు ఉన్న దృక్పథం కారణంగా 5 ఏళ్లలో భారతదేశం ప్రపంచంలోని టాప్ 10 పర్యాటక ప్రదేశాల్లో ఒకటిగా అవతరించగలదని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. అయితే వరల్డ్ టూరిజం డే సందర్భంగా దేశంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే తెలంగాణలోనూ ఘనంగా నిర్వహిస్తున్నారు. పర్యాటకం ఉపాధికి ప్రధాన వనరుగా ఉంది. ప్రధాన పర్యాటక రంగంలో సంబంధిత ఆర్థిక వ్యవస్థలో అదనపు లేదా పరోక్ష ఉద్యోగాలను సృష్టిస్తుందని అంచనా వేయబడింది. మొత్తం మీద పర్యాటకం ప్రపంచ వ్యాప్తంగా 10 ఉద్యోగాల్లో ఒకటిగా ఉంది.